కూడా ఆ భూములు వెళ్ళిపోతాయి. మరి చాలామంది రైతులు ఇవాళ పది ఎకరాలు ఉన్నా ఇరవై ఎకరాలు ఉన్నా కూడా మరి వారికి పంట పండకపోతే మరి రైతు బంధు ఆ రోజు అయితే కేసీఆర్ గారు ఇచ్చిన వంటి రైతు బంధుతోని పాపం వాళ్ళు ఎక్కడ కూడా మరి రుణం బయట తీసుకోకుండా మరి వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ కుటుంబ పోషణ కోసం ఎంతో వాళ్ళని ఆదుకున్న సందర్భంలో మరి ఈరోజు వీళ్ళు రైతులకి మరి సూచనలు తీసుకుంటాం అనేసి ఐదు ఎకరాలకి ఇవ్వడం ఇస్తాం, లేకుంటే పది ఎకరాలకి ఇస్తామని వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలతోని మాట్లాడియడం. అంటే మేమేమంటున్నామంటే ఏదేమైనా కూడా మరి ఎన్నో మరి మీరు హామీలతో పాటు మరి మేనిఫెస్టోలో పెట్టినవంటి ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలో కూడా ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటివరకు చేసిన దాఖలా లేదు. ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు, ఎక్కడెక్కడ కూడా ప్రజలు అడుగుతున్నారు, మరి మీరు ఇచ్చినవంటి ఆరు గ్యారంటీలు మరి ఆ రోజు ప్రజల్ని మీరు అడిగి హామీలు ఇచ్చారా? మేము అడుగుతున్నాం, ఆ రోజు ప్రజల్ని అడిగి హామీలు ఇచ్చారా? మరి ఇవాళ రైతు సూచనలు అనేసి మీరు ఉప ముఖ్యమంత్రి గారు మరి మంత్రుల టీం పట్టుకొని తీసుకో పట్టుకొచ్చి జిల్లాలలో మరి మీ సూచనల ప్రకారంగా మేము ఇస్తాం, రైతు భరోసా ఇస్తాం, రైతు రుణమాఫీ ఇస్తాం, ఏం చేయాలో మీరు చెప్పండి అంటే ఆ రోజు రైతు భరోసా మీరు పెట్టారు పదిహేను వేల రూపాయలు ఎకరానికి, రైతులను అడిగి పెట్టారా? మేము అడుగుతున్నాం. మరి రెండు లక్షలు రుణమాఫీ ఇస్తామన్నారు, మీరు రైతులను అడిగి పెట్టారా? మేము అడుగుతున్నాం. ఏవైతే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి మరి గతంలో మా కేసీఆర్ సార్ గారు మరి చాలామంది పేదవాళ్ళు మరి పెళ్ళిళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తా పోతే మీరు ఇంకా తులం బంగారం ఇస్తామన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మరి ఒక్కటి కూడా మీ ప్రభుత్వం నుంచి ఒక్క చెక్కు కూడా ఇప్పటి వరకు రాలే. అవి పాత చెక్కులే తప్ప కానీ కేసీఆర్ సార్ ఇచ్చిన చెక్కులే తప్ప కానీ మీ చెక్కులు ఇప్పటివరకు రాలేదు, తులం బంగారం రాలేదు. ఎవరైతే పెన్షన్స్ చాలామంది పెన్షన్దారులు చూస్తున్నారు, గతంలో వీళ్ళ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల రూపాయలు సిరాప్ ఇస్తే మరి మా కేసీఆర్ సార్ గారు ఆ రోజు రెండు వేల రూపాయలు ఇస్తే దాన్ని మీరు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. చాలామంది పెన్షన్దారులు పాపం ఎదురు చూసుకుంటున్నారు. అంటే ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి స్కీమ్స్ మీరు ఇచ్చిన ఇస్తామని చెప్పినాయి, మరి ఒక్కటి కూడా హామీ లేదు. వాస్తవంగా చెప్పాలంటే మేము ఎమ్మెల్యేలకు గెలిచి ఇప్పటి వరకు కూడా కనీసం ఒక్క రూపాయి కాన్స్టిట్యున్సీలో పెట్టింది దాఖలా లేదు. మరి గత ప్రభుత్వంలో చేసినవంటి మరి ఏవైతే మరి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఏవైతే బిల్డింగ్స్ కావచ్చు, అవి ఇనాగ్రేషన్స్కి మాత్రమే మీరు మీ మంత్రులు మీరు వస్తున్నారు తప్ప కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి ఏ కాన్స్టిట్యున్సీలో కానీ ఏ జిల్లాలో కానీ పెట్టిన దాఖలా లేవు ఇప్పటి వరకు. మరి ఏం అభివృద్ధి చేస్తున్నారు మేము అడుగుతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏమంటే ఆయన వాళ్ళ నిజంగా అసలు ఎంత ఆయన ఇప్పటికి కూడా వాస్తవంగా మా వివేకానంద గారు చెప్పినట్టు ఆయన ఇంకా కూడా ఒక ఆయన పిసిసి అధ్యక్షులుగానే మాట్లాడుతున్నారు తప్ప కానీ ఆయన ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఇవాళ ఎమ్మెల్యేలు అంటే ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలే, మేము కూడా ఎమ్మెల్యేలమే. ఇవాళ మమ్మల్ని ప్రజలు గెలిపించారు. ఇవాళ ఒక సీఎంఆర్ఎఫ్ అండి, నిజంగా ఎంత విచిత్రం అంటే సీఎంఆర్ఎఫ్ వాళ్ళ ఎమ్మెల్యేలకేమో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తున్నారండి. ఐదు లక్షలు ఐదు లక్షలు వాళ్ళకి ఇస్తారు. ఏదైతే ఎల్ఓసీలు కూడా వాళ్ళకు కరెక్ట్గా ఎంత వస్తే అంత ఇస్తారు. అంటే మా ప్రజలు మా కాన్స్టిట్యున్సీలో మరి ప్రజలు కూడా వివక్ష అండి, ప్రజలను కూడా వివక్ష చూపెడతారా? అంత కోపం అంటే మా మీద చూపెట్టాలి, కానీ ప్రజల మీద ఇవాళ సీఎంఆర్ఎఫ్ కానీ తర్వాత ఎల్ఓసీలకు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు పంపిస్తేమో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. మేము పంపిస్తేమో ఐదు లక్షలు ఎల్ఓసి అయితే మేము ఎల్ఓసి పంపిస్తే ఒక లక్ష యాభై వేలు కూడా పంపి ఇవ్వట్లేదండి. లక్ష లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. అంటే ఎంత వివక్ష చూపెడుతున్నారో చెప్పండి. అంటే వాళ్ళ ఎమ్మెల్యేలకేమో ఎక్కువ, మేము ప్రతిపక్ష ఎమ్మెల్యే బీఆర్ఎస్ అంటే వాళ్ళకు మమ్మల్ని చూస్తేనే వాళ్ళ కోపమా? మరి ప్రజలు ఏం చేశారు పాపం? ప్రజలు కూడా ఈరోజు ప్రజలు పాపం మమ్మల్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత కనీసం ప్రజల మీద వివక్ష చూపడం ఏందండి? ఇవాళ సీఎంఆర్ఎఫ్ కానీ ఇవాళ ఎల్ఓసీలు కానీ ఇవాళ ప్రతి ఒక్కటి కూడా ఇవాళ ఎక్కడ కూడా వివక్షనే. మేము ఏం అడుగుతున్నామంటే ప్రతి మీ ఎమ్మెల్యేలకు ఎంత హక్కు ఉందో మాకు కూడా అంతే హక్కు ఉంది. మీరు ఒక సీఎంగా వ్యవహరించండి, కానీ ఒక ఇంకా కూడా పిసిసి అధ్యక్షునిగానే మీరు వ్యవహరిస్తే కరెక్ట్ కాదు అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.